ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. యస్తు కాశీతి కాశీతి ద్విస్త్రివిద్యపతి పుణ్యవాన్ అపి సర్వపవిత్రేభ్యః సపవిత్రతరో మహాన్. లోకంలో మనిషిగా జన్మించిన వాడు రోజుకి ఒక్క 3 సార్లు కాశీ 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 అనుకుంటే చాలు. ఇలా 3 సార్లు పొద్దున్న, 3 సార్లు మధ్యాహ్నం, 3 సార్లు సాయంత్రం అనుకుంటే అంతకన్నా పవిత్రమైనటువంటి మంత్రం ఇంకొకటి లేదుగాక లేదు. ఈ కాశీ అనే పేరుని ఎలా అన్నా సరే, అంటే మీ ఇంట్లో ఎవరికైనా కాశీ విశ్వనాథ అని పేరున్నదనుకోండి, ఎంతవరకు ఎందుకు, మా తోడల్లుడి పేరు కాశీనాథ నాగేశ్వరరావు. మా మామయ్య గారు, అత్తయ్య గారు, నేను, నా భార్య, అలాగే నాకు ఇంకొక తోడల్లుడు, ఇంకొక మరదలు ఉన్నారు. మేమందరమీ కూడా ఆయన్ని కాశీగారు అని పిలుస్తాం. ఆఖరికి ఫోన్ చేసినా మా మరదలకి కాశీగారు ఉన్నారా, కాశీగారు ఎలా ఉన్నారు, కాశీగారు ఎప్పుడు వస్తారు, కాశీగారు ఎక్కడికి వెళ్ళారు, ఇటువంటి ప్రశ్నలు నడుస్తాయి. ఇందులో కాశీ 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 అని ఎన్నోసార్లు వస్తూ ఉంటుంది. ఏ ఉద్దేశంతో పిలవండి, కాశీ అనేటటువంటి పేరు పిలిచేసరికి విశ్వనాథుడు ఏమనుకుంటాడు, ఓ నాకు ఇష్టమైనటువంటి కాశీని వీడు పిలిచాడు అని ఎంతో సంతోషపడిపోయి వాడికి పవిత్రమైనటువంటి మంత్రాలు ఉచ్చరిస్తే ఏ ఫలితమైతే వస్తుందో ఆ ఫలాన్ని అనుగ్రహించేస్తాడు. ఎంత అద్భుతమైనటువంటి మాట!
ఒక్కసారి మనం ఇప్పుడు మహాదేవుడిని అడుగుదాం, ఏమయ్యా నువ్వు కాశీకి పంపిన వాళ్ళంతా అక్కడ స్థిరపడిపోతున్నారు, వాళ్ళెవ్వరూ తిరిగి రావడం లేదు, వాళ్ళపైన నీకు కోపం రావడం లేదా అంటే, నాకెందుకర్రా కోపం వస్తుంది, కాశీ గొప్పతనం అలాంటిది, అంత గొప్పదైనటువంటి పరమ పవిత్రమైనటువంటి కాశీక్షేత్రానికి వెళ్ళి వాళ్ళు స్థిరపడ్డారని తెలిసాక వాళ్ళ మీద నాకెందుకు కోపం వస్తుంది చెప్పండి, నాకేం కోపం లేదు అంటాడు మహాదేవుడైనటువంటి శంకరుడు. ఇప్పుడు వెళ్ళి అక్కడ ఉండిపోయినటువంటి వాళ్ళని అడుగుదాం, ఎవర్రా మీరంతా కాశీకి వచ్చారు, మీరు స్వామి ద్రోహానికి పాల్పడలేదా అంటే వాళ్ళంటారు, ఒక్క స్వామి ద్రోహమే కాదు, బ్రహ్మహత్యాది మహాపాపాలు చేసిన వాళ్ళ పాపాలనే పోగొడుతుంది కాశీక్షేత్రం. స్వామి ద్రోహం అనేటటువంటిది చాలా చిన్నది. రెండో కారణం, కాశీలో ఉన్నవాళ్ళు వాళ్ళకి పుణ్యం అనేటటువంటి కవచం ఉంటుంది. కాశీలో ఉన్ననాళ్ళు కూడాను కాశీలో ఉన్న వాళ్ళకి ఒక్కసారి కాశీ వదిలిపెడితే పాపకవచం వచ్చి చుట్టుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకని మేము కాశీని విడిచిపెట్టి వెళ్ళము అంటారు. ఈ విధమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఏం చెయ్యాలి? వచ్చిన వాళ్ళంతా కూడా ఆ దివోదాసు పరిపాలిస్తున్నటువంటి కాశీపురికి వచ్చి ఎవరికీ తెలియకుండా అజ్ఞాత రూపంలో ఉన్నారు. సమయం దొరికినప్పుడల్లా చూస్తుంటారు, ఎక్కడైనా దోషం ఉందా, ఏమైనా పాపం చేస్తున్నాడా. అయితే దివోదాసు వెంట్రుక వాసి అంతా కూడా పాపం చేయకుండా రాజ్యపాలన చేస్తున్నాడు. అన్నీ ఆయన అగ్ని తానై ఉన్నాడు, గాలి తానై ఉన్నాడు, నీరు తానై ఉన్నాడు. ఇంత పరమాద్భుతమైనటువంటి రీతిలో ఆయన రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నాడు. కారణం ఏదైనా వెళ్ళిన వాళ్ళు ఎవ్వరూ కూడా తిరిగి రాకపోతే పరమశివుడు అనుకున్నాడు, ఎంతైనా పైవాళ్ళు పైవాళ్లే, నా వాళ్ళు నా వాళ్లే అనుకున్నాడు. మనకి కూడా ఒక్కొక్కింట్లో సందర్భం వచ్చినప్పుడు ఇంటి కోడళ్ళు అక్కడక్కడ ఉంటారు. వాళ్ళు అంటారు, ఎంతైనా మీరు మీరు ఒకటి, నేనే కదా పైదాన్ని అంటూ ఉంటారు. అలా ఇప్పటి వరకు పరాయి వాళ్ళందరినీ పంపించాను, ఇప్పుడు నా వాణ్ణి పంపిస్తాను అని పిలిచాడు. ఎవరిని పిలిచాడు? బుద్ధిమంతుండు పోకల బోవనేర్ప కూర్ప విప్పంగనోపు నా కొడుకు కుర్రా అంటాడు శివుడు. బుద్ధిమంతుండు పోకల బోవ నేర్ప కూర్ప విప్పంగనోపు నా కొడుకు కుర్రా. కూర్చాలన్నా విప్పాలన్నా వాడే మహాబుద్ధిమంతుడు. గజాననం భూతగణాధిసేవితం కపిత్థ జంబూ ఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. తన గారాల కొడుకైనటువంటి గణపతిని పిలిచాడు. పిలిచి, నాన్న వినాయక, మా నాన్న ఎవరో తెలియదురా నాకు. శివుడికి కళ్యాణం చేసేటప్పుడు జరిగేటప్పుడు పెళ్లి చేయిస్తున్నటువంటి బ్రహ్మగారు అడిగారట, శివ మీ నాన్నగారి పేరేమిటండి, మీ తాతగారి పేరేమిటండి, మీ ముత్తాతగారి పేరేమిటండి అని అడిగితే, ఏమోనయ్యా అవన్నీ నాకేం తెలుసు, ఇంటి పురోహితుడు నీకు తెలియాలి అని తెలివిగా తప్పించుకున్నాడు పరమశివుడు. బ్రహ్మగారు తల పట్టుకున్నారు. ఏం చెయ్యాలిరా బాబు, ఇప్పుడు ప్రవర ఎలా చెప్పాలి అని ఆఖరికి నిర్ణయం ఏం చేశారంటే, చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు, నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచార్షేయ ప్రవరాన్విత అని చెప్పి ఇక్కడ పరమశివగోత్రస్య పరమశివశర్మణో నప్త్రే పరమశివగోత్రస్య సదాశివశర్మణ పౌత్రాయ పరమశివగోత్రస్య మహానటేశ్వర శర్మణ పుత్రాయ శ్రీ పరమశివగోత్రస్య శ్రీ ఉమామహేశ్వర శర్మణేవరాయ అని ఆయన పేరే మార్చి మార్చి శివుడికి ప్రవర్ తయారు చేశారట బ్రహ్మగారు. మనకి విష్ణు సహస్రనామంలో చూడండి, ప్రారంభంలో ఏమొస్తుంది, వ్యాసుడి గురించి చెప్పేటప్పుడు వ్యాసుడు ఎవరు అన్నది అక్కడ చెప్తారు. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమగల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతంతపోనిధిం అని చెప్తాం కదా. నప్త్రే అంటే ఆయన ముత్తాత గారి పేరు, అంటే వశిష్ఠనప్తారం వశిష్ఠుడి యొక్క మునిమనవడు, శక్తే పౌత్రం శక్తి ముని యొక్క మనమడు, పరాశరాత్మజం పరాశరుడి యొక్క కొడుకు, సుఖతాతం తపోనిధిం మహాతపస్శాలి అయినటువంటి శుకుడికి నాన్నగారు అని వ్యాసుడి గురించి మనం అక్కడ ఎలా చెప్పుకుంటామో ఇక్కడ కూడా పరమశివ గోత్రస్య ఆయనదే గోత్రం, ఆయన పేరే గోత్రం. పరమశివ శర్మణో నప్త్రే పరమశివుడికి ముని మనమట్ట, సదాశివ శర్మణ పౌత్రాయ సదాశివుడికి మనమడు, మహానటేశ్వర శర్మణ పుత్రాయ మహానటేశ్వరుడికి కొడుకు, శ్రీ ఉమామహేశ్వర శర్మణే వరాయ. పెళ్లి కొడుకు ఎవరంటే ఆయన మునిమనవడు, ఈయన మనవడు, ఆయన కొడుకు అయినటువంటి శ్రీ ఉమామహేశ్వర శర్మ అని ఆయన పేరే మార్చి మార్చి శివప్రవర్ తయారు చేశారట చతుర్ముఖ బ్రహ్మగారు. అందువల్ల నాన్న వినాయక, నిన్ను నాన్న అని పిలిచానురా, నువ్వైనా కాశీకి వెళ్ళి నా కార్యాన్ని నిర్వహించరా, కాశీని వదిలిపెట్టి ఒక్క క్షణం కూడా నేను ఉండలేకపోతున్నానురా, అందుకని నువ్వు వెళ్ళి అని ఆ గణపతిని తన వృత్తాంతాన్నంతటినీ కూడా వివరించి పంపించాడు.
గణపతి చాలా సంతోషపడిపోయాడు. తల్లిదండ్రులకి సేవ చేయడంలో గణపతి ఎంత సంతోషపడిపోతాడో, మా నాన్నగారు నాకు ఈ పని అప్పచెప్పారు, నన్ను ఈ పని చేయమన్నారు అని ఎంత సంతోషమో నాన్నగారి పని చేయాలంటే గణపతికి. తల్లిదండ్రులకి ఈ మాత్రం సేవ చేయకపోతే నేను వాళ్ళకి పుట్టినటువంటి జన్మ వృధా కదా. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా. అందుకని నాన్నగారు తప్పకుండా మీ మాటను శిరసావహించి మీకు మేలు చేకూర్చిన వాడినవుతాను అని తండ్రి గారైనటువంటి ఆ మహేశ్వరుడికి, ఆ సదాశివుడికి, సాంబశివుడికి, శంకరుడికి నమస్కరించి కాశీకి బయలుదేరి వెళుతున్నాడు శ్రీ విఘ్నేశ్వరుడు, శ్రీ మహాగణాధిపతి అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశైలారా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.